ap cm chandrababu naidu ఇవాళ చీరాల్లో పర్యటించనున్నారు. జాండ్రపేట హై స్కూల్ గ్రౌండ్లో నిర్వహించనున్న జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. సభా ప్రాంగణాన్ని ఇప్పటికే సిద్ధం చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు జాండ్రపేటకు సీఎం చంద్రబాబు చేరుకోనున్నారు. నేతన్నలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి వస్తుండటంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణాన్ని చేనేత జౌళి శాఖ మంత్రి సవిత, ఎమ్మెల్యే కొండయ్య యాదవ్ పరిశీలించారు. చేనేతలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి నిర్వహించి సమస్యలు తెలుసుకుంటారని మంత్రి సవిత తెలిపారు. చేనేతలకు ఎన్డీఏ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు. సీఎం చంద్రబాబు పర్యటనతో చీరాల్లో చేనేతలు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో చేనేతలు ఆర్థిక ఇబ్బందులతో ఎంతో మంది నేతన్నలు బలవన్మరణాలకు పాల్పడ్డారని చెప్పారు. చేనేతల ముడి సరుకుల ధరలు, కరెంటు ఛార్జీలు అధికంగా పెంచి నేతన్నలపై వైసీపీ ప్రభుత్వం పెనుభారం మోపిందని ఆరోపించారు.
నిజంగా మా చేనేతలను అనగదొక్కి కొన్ని చోట్లయితే చేనేతలకు ముడి సరుకులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అనేక సమస్యల వల్ల మేము చాలా మంది ఆత్మహత్యలు కూడా మా చేనేతలు చేసుకున్నారని చాలా వాళ్ళ బాధలు కూడా తెలియజేశాం. ఇప్పుడే ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యేస్, ఎంపీ గారి మిస్సెస్ తోను, కలెక్టర్ ఎస్పీ గారితో కూడా ప్లేస్ కూడా రెండు చూసాం, హెలిప్యాడ్ చూసాం. మరియు ఇక్కడున్న హై స్కూల్లో మీటింగ్ జరిగిపోతుంది. సర్వసాధారణంగా ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక సర్వసాధారణంగా మేము ఏ చెట్లు కొట్టేయలేదు, ఏ పరదాలు కట్టలేదు, ఏమి సాధారణంగా ప్రజలకు ఏ దుకాణాలు కూడా బంద్ చేయకుండా సర్వసాధారణంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు చేనేతలతో ఈ పండగ చేసుకోవడానికి వస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు.
మధ్యాహ్నం చీరాల జాండ్రపేటలో గల BV&BN high school గ్రౌండ్కు చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు. అక్కడ జరిగే జాతీయ చేనేత దినోత్సవంలో పాల్గొననున్నారు. చేనేత కార్మికుల గృహాలకు స్వయంగా వెళ్తారు. అనంతరం వీవర్స్ సర్వీస్ సెంటర్ స్టాల్ సందర్శిస్తారు. స్థానిక చేనేత కార్మికులతో సీఎం చంద్రబాబు ముఖాముఖి సమావేశమవుతారు. తర్వాత వారిని ఉద్దేశించి మాట్లాడతారు. ఇక పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు. శ్రీనివాస్,
ఈ రోజు చంద్రబాబు ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రస్తుత బాపట్ల జిల్లాకు చెందినటువంటి ఉన్నారు. ఈ రోజు చీరాలలో జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని చేనేతలతో ముఖాముఖి కార్యక్రమంతో పాటుగా చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని కూడా స్థానికంగా నిర్వహించనున్నారు. ఈ రోజు సాయంత్రం 3:10 వెలగపూడి నుండి హెలికాప్టర్ ద్వారా చీరాలలోని సెయింట్ జాన్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అక్కడి నుంచి బై రోడ్డు మార్గం ద్వారా 3:35 స్థానికంగా జాండ్రపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ హై స్కూల్ నందుకు ఆయన చేరుకుంటారు. అక్కడ చేనేతలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటుగా అక్కడ ఏర్పాటు చేసిన చేనేత దినోత్సవానికి సంబంధించినటువంటి సహకార స్టాల్స్ కూడా ఆయన సందర్శిస్తారు. అనంతరం చేనేతలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా చేనేతలు ఇప్పటివరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలతో పాటుగా వాటి యొక్క పరిష్కారాలను కూడా ఈ సందర్భంగా చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సుమారు గంట 40 నిమిషాల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో chandrababu పూర్తిగా చేనేతలతోనే మమేకమై చేనేతలకు గతంలో ఇచ్చినటువంటి హామీల అమలు, ప్రస్తుతం చేనేతలు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది శ్రీదేవి. అనంతరం కార్యక్రమం పూర్తయినాక 5:30 మళ్ళా హెలికాప్టర్ ద్వారా తిరిగి వెలగపూడి రానున్నారు.
Right Srinivas, thank you.